తర్వాత సూర్యకాంతం గారు కొంచెం దగ్గర దగ్గరగా ఛాయాదేవి ఏమన్నా కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాను.
కొంచెం కొంతవరకు వచ్చింది కానీ ఈవిడిలాగా ఛాయాదేవి అంత న్యాచురల్గా ఉండేది కాదు.
అదే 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 అదే
కాకపోతే ఏంటంటే ఈవిడికంటే పెద్ద పర్సనాలిటీ, కొంచెం డామినేట్గా చేద్దామని ట్రై చేసేది కానీ అసలు ఆవిడ్ని దగ్గరికి కూడా రాదు ఆవిడ.
అదే డామినేటింగ్
అంటే పోలిక.
అదే అదే పోలిక లేదు ఇప్పుడు.
ఈవిడ కూడా మంచినట్టే బాగా చేస్తుంది.
అదే అదే
ఎంతైనా ఈవిడేమో యాక్ట్ చేస్తాను ఫీలింగే వస్తుంది, ఆవిడేమో పాత్రలు జీవించిన ఫీలింగ్ వస్తుంది న్యాచురల్.
అదే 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 న్యాచురల్గా. ఇప్పుడు అదే గుండమ్మ కథ సినిమాలో ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు కొట్టుకుంటారు.
ఇద్దరు ఉన్నారు కదా.
వాళ్ళ కాంబ అద్భుతమైన కాంబినేషన్ కదా వాళ్ళిద్దరిది. తమిళ్ అసోసియేషన్ ఎలా ఉంటాయి సార్ ఇటు ఇటు ఈ కంపారిటివ్గా మనతో పోల్చుకుంటే?
తమిళ్లో వాళ్ళు వాళ్ళు బాగానే చేస్తున్నారండి. వాళ్ళకు కూడా అక్కడ నడిగర్ సంఘం అని తమిళ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని ఉంది, వాళ్ళు కొన్ని చేస్తున్నారు ఇలాంటివి.
వాళ్ళ పూర్వులు తలుచుకోవటము,
వాళ్ళు అది చేస్తున్నారు. తర్వాత సీనియర్ ఆర్టిస్టులది ఇయర్లీ వన్సారి స్టాల్వర్డ్స్ అందరినీ కూడా పిలిచి ఒక ఫంక్షన్ లాగా చేసి వాళ్ళందరినీ సత్కరించడం అవన్నీ కూడా చేస్తున్నారు. ఇది మన తెలుగులో కూడా చేయట్లే ఇక్కడ
వాళ్ళు కూడా పూర్వులు తలుచుకోవటం అవన్నీ చేస్తున్నారు కదా పాత వాళ్ళని.
చేస్తున్నారు.
అంటే నేనంటే అసోసియేషన్లకి సరే ఎలక్షన్లు జరుగుతాయి, ఎంపిక చేస్తారు, దానికి ఒక ప్యానల్ ఉంటుంది, అది అది జనరల్గా మనం చూస్తున్నాం. ఒక అడ్వైజరీ బోర్డు పెద్దవాళ్ళందరితో ఉండటం అనేది ఇంపార్టెంట్ కదా అంటున్నాను సార్.
అది అది చాలా ఇంపార్టెంట్. అది అది ఆలోచన వాళ్ళకి రావాలి. ఇప్పుడు మేము వెళ్ళి మేము అడ్వర్టైజ్లో ఉంటాం, మేము మమ్మల్ని ఏంటి అని మాకు మేము అడిగితే ఏదో అడిగేయించుకున్నట్టుగా ఉంటుంది.
అదే అదే
అలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చేయమంటే మరి సీనియర్స్ మీరు ఉన్నారు కదా, మీలాంటి వాళ్ళు అడ్వైజరీ బోర్డులో ఉండండి, మరి మాకు తెలియని కొన్ని సందర్భాలు ఉంటాయి, కొంతమంది ఆర్టిస్టుల గురించి కానీ కొన్ని ఇది కానీ మీలాంటి వాళ్ళు ఉండి చేయండి అన్నారనుకోండి, దాన్ని గౌరవంగా తీసుకుంటాం, ఓ బాధ్యతగానే తీసుకుంటాం. అది కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరు. వాళ్ళు మనం అడిగి లేదనిపించుకోకూడదు అని చెప్పి అడగడం.
అదే అదే మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవటం.
మనం ఎంతవరకు మన సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకోవాలి.
ప్రభుత్వాలకి మీరు చెప్పే విజ్ఞప్తిగానే ఉందా సార్ సూర్యకాంతం గారు?
విజ్ఞప్తి కూడా ఇవాళ చెప్తే కూడా ఎవరు వినరంటే.
వ్యక్తిగత స్థాయిలో మీరు ఏదో చేయాలనుకుని చేయటం అంతే.
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మన కృష్ణ గారు చచ్చిపోయినప్పుడు కానీ, కృష్ణరాజు గారు చనిపోయినప్పుడు కానీ, ఇంకెవరు చనిపోయినప్పుడు గవర్నమెంట్ తరఫున అంతిమ సంస్కారం చేశారు అధికారికంగా.
అఫీషియల్గా చేశారు కదా, అధికారికంగా చేశారు, లాంఛన అధికారిక లాంఛనాలతో చేశారు.
మన జమున గారు చచ్చిపోయిన రోజున చెయ్యమని అడిగితే కూడా చేయలే. నేను ఫోన్ చేసి చెప్పా, ఇట్లా చనిపోయారు, సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ అండి,
అమ్మో చాలా పెద్ద టాప్ హీరోయిన్ కదా.
ఎన్నో సినిమాలు చేసి ఎన్నో భాషల్లో చేసింది, హిందీ చేసింది, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, ఇన్ని లాంగ్వేజ్లో చేసిన హీరోయిన్ అండి ఆవిడ చనిపోయింది అండి అంటే
అదే అదే.
పట్టించుకోవాలి.
సో మీరు సూర్యకాంతం గారికి ఏం జరగాలనుకుంటున్నారు సార్? ఆవిడ స్మృతిగా ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలని?
ఏం చేస్తా అంటే కాకినాడ లాంటి చోట డెఫినెట్గా విగ్రహం పెట్టాలండి ఆవిడది. ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ పెడదామంటే కూడా ఇక్కడ ఉన్న రూల్స్ ఇప్పుడు ఏంటంటే విగ్రహాలు పెట్టనివ్వట్లేదు.
ఎక్కడ కూడా ఇదివరకు పర్మిషన్లు ఇచ్చేవారు, ఇప్పుడు పర్మిషన్లు ఇవ్వట్లా. మనం ఒకవేళ విగ్రహం పెట్టా పొద్దున్నే నెక్స్ట్ డే తీసుకెళ్ళిపోతారు.
అదే
మన ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎక్కడ ఉంటే దాంట్లో పెట్టనిస్తున్నారు కానీ ఈ స్ట్రీట్ కార్నర్స్లో వాటిలోనూ పెట్టనవట్లేదు.
అదే కాకినాడలో ఆవిడ ఆడ ఆవిడ సొంత స్థానంలో పెట్టాలి.
సొంత స్థానం కాబట్టి అక్కడ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళు థియేటర్స్ వాళ్ళు కానీ సినిమా వాళ్ళు అందరూ కలిసి ఒక మాట చేసుకోవచ్చు. యాక్టర్లే చేయాలనేది ఏం లేదు కదా, సినిమా థియేటర్స్ వాళ్ళు చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వాళ్ళు చేయొచ్చు, ఛాంబర్ అన్నా చేయాలి ఇట్లాంటివి.
ఎవరేం చేసుకో అదే అదే.
ఇక్కడ కూడా ఫిలిం ఛాంబర్ వాళ్ళు చేయాలి న్యాయంగా
ఒకప్పుడు నరసరాజు గారు వాళ్ళు ఉన్నప్పుడు చేసేవాళ్ళు ఉంటారు.
చేసేవాళ్ళు. ఇప్పుడు మొన్న రాజేశ్వరరావు గారిది కూడా శత జయంతి జరిగింది, అది కూడా సాలూరి రాజేశ్వరరావు గారిది కూడా, అది కూడా ఎవరో చేయలే.
అవును, ఇరవై రెండు మొన్న అయింది. అవును అవును, మర్చిపోయారు. ఇరవై రెండు పంతొమ్మిది ఇరవై రెండులో పుట్టారు ఆయన. ఘంటసాల గారు జనం ఓన్ చేసుకొని చేశారు అంతే. ఓవరాల్గా ఏంటంటే మీరు చెప్తుంది పరిశ్రమ ఓన్ చేసుకోవాలి, ముఖ్యంగా మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ ఒక పేరు పెట్టుకున్న సంస్థ ఉంది కాబట్టి దాని తరపున నివాళి ఇవ్వాలి.
అంతే, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అవ్వచ్చు. ఈ సంస్థలు ఉన్నాయి కాబట్టి ఈ సంస్థలో ఎవరో ఒకళ్ళు ముందుకు వచ్చి తీసుకెళ్ళాలి.
చేయాలి,
లేకపోతే పెద్దాళ్ళు నలుగురు పిలిచి ఇదిగో మీ ఆంధ్రలో చేయండి, మేము వెనక ఉంటాం, మేము అందరం కూడా వస్తాం అని చెప్తే చేసేది ఒక పద్ధతి.
చేయాలి.
వాళ్ళు ఎవరు జేబులోంచి డబ్బులు తీయకుండా చేసేయచ్చు.
అవును
ఎందుకంటే ఇవాళ స్పాన్సర్స్ బాగా వస్తున్నారు.
అవును, తలా కొంచెం వేసుకుంటే అయిపోతుంది, అదేం పెద్దగా.
ఈవెన్ నంది అవార్డ్స్ కూడా మేము అదే అడిగా అది కూడా అడిగాం, ఎంత ఖర్చు అవుద్ది ఇది గవర్నమెంట్కి, మీరు పెట్టే ఖర్చులు ఇది ఎంత ఉంటుంది చేస్తామండి, మీరు కూడా డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదండి, కావాలంటే స్పాన్సర్స్ని తీసుకుంటాం, నంది అవార్డ్స్ పలానా వాడు మెయిన్ స్పాన్సర్ పలానా అంటే ఒక పెద్ద కంపెనీ వాడు వస్తాడు.
అదే అదే అది ఆగిపోయింది కదా ఆల్మోస్ట్ అది. అదే అదే అది అప్పుడు చంద్రబాబు టైంలోనే ఆగిపోయింది అది.
అది ఆగిపోయింది. ఇక్కడ తెలంగాణలోనూ ఈ రోజు వరకు అసలు ఆ అవార్డ్స్ అనేదే పెట్టలా,
రఘుపతి వెంకటరత్నం అది ఒకటి ఉంది, ఎన్టీఆర్ అవార్డు, ఇవన్నీ ఆగిపోతున్నాయి కదా.
అన్నీ అయిపోయినాయి, ఏం జరగట్లేదు.
అదే అదే. సో మీరు సూచించేది ఏంటంటే పరిశ్రమ, ప్రభుత్వాలు సూర్యకాంతం లాంటి ఒక మహానటిని మనం గుర్తు చేసుకునే విధంగా ఎవరి పరిధిలో వాళ్ళు చేయాలి, చేస్తే మా పరిధిలో మేము ఎప్పుడు మేము వాళ్ళతో వెనకాల అనుకుంటామనేది మీరు చెప్తున్నారు. అలాగే ఆవిడ స్వస్థలం కాకినాడలో ఆవిడ విగ్రహాన్ని స్థాపించడం అనేది అది ఒక గౌరవం ఇచ్చినట్టు అవుతుంది.
విగ్రహాన్ని స్థాపిస్తే బాగుంటుంది, అది
అలాగే తమిళనాడులో చేయటం కంటే ఇక్కడ ఇక్కడ జరిగి ఉంటే చేస్తుంటే బాగుండేది అనేది మీ మీరు అనే ఫీలింగ్.
బాగుండేది. అక్కడే అభిప్రాయ భేదం వచ్చింది మాకు, వాళ్ళకి మాకు, అందుకని.
అదే. Thank you sir, thank you very much sir.